వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే రౌడీలు సరియుతో అంటూ ఉంటారు, మేడం మీరు చెప్పినట్టే ముందైతే ఇక ఛాన్స్ దొరికినప్పుడు ఇక మీకు కిడ్నాప్ చేసి తర్వాత మేము డెఫినెట్గా మర్డర్ చేస్తాము అనగానే that's better అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది సరియు. ఇక ఇటుపక్క పిఏ రాజు సరియుతో అంటారు, మేడం అంత పెద్ద ఫంక్షన్లో మర్డర్ అంటున్నారు, ప్రాబ్లం అవుతుందేమో అనగానే మనకెందుకు ప్రాబ్లం అవుతుంది రాజుగారు, ఎవ్వరు ఎటువైపు నుంచి ఎవరు దొరికినా మనం మాత్రం సేఫ్ అని చెప్పి అంటుంది సరియు. అప్పటిక పిఏ రాజుగారు అంటారు, అయితే ఓకే మేడం, ఆ మనీషా మేడం మన ఇంటికి వచ్చినట్టు సీసీటీవీ ఫుటేజ్ మొత్తం అంతా డిలీట్ చేస్తాను అని చెప్పి పిఏ రాజు అంటూ ఉంటే that's better రాజుగారు అని చెప్పి సరియు అంటుంది. మరోపక్క మెయిన్ రౌడీతో పక్కనున్న రౌడీలు అంటారు, ఏంటన్నా ఇందాకేమో జస్ట్ కిడ్నాప్ అన్నావు, ఇప్పుడేమో మర్డర్ అంటున్నావు, మళ్ళీ మనమేమో ఇరుక్కుపోతామేమో, ప్రాబ్లం అవుతుందేమో మనకి అని చెప్పి పక్కనున్న రౌడీలు మెయిన్ రౌడీతో అంటూ ఉంటే ఏం కాదులేలా, మనం లైఫ్ రిస్క్ చేయకపోతే మనం సెటిల్ అవ్వలేము, ఏముంది కుదిరితే ఇక్కడ మర్డర్ చేద్దాము, లేదంటే ఇంకెక్కడికైనా తీసుకెళ్ళి అక్కడ మర్డర్ చేద్దాము, మర్డర్ అయితే డెఫినెట్గా అని చెప్పి అంటూ ఉంటాడు మెయిన్ రౌడీ. సరే అయితే అన్న అని చెప్పి మిగతా రౌడీలు అంటారు. మరోపక్క లక్ష్మి ఫ్రిడ్జ్ దగ్గర వాటర్ బాటిల్స్ అవి సర్దుతూ ఉంటే అప్పుడే వివేక్ వచ్చి చాలా thanks వదిన, ఆస్తి పంపకం జరగకుండా నువ్వు చాలా తెలివిగా ప్లాన్ చేసావు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి ఇదంతా నీ సహకారం లేకపోతే జరిగేదే కాదు వివేక్ అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పటికి వివేక్ అంటాడు, నిజంగా వదిన అసలు మొత్తం అంత ప్లాన్ నీదే అయినా కూడా క్రెడిట్ మాత్రం తీసుకోవు అని వివేక్ అంటూ ఉంటే అప్పుడు ఇక జయదేవ్ అంటారు అదే టైంకి వచ్చి, లక్ష్మి అంతేరా, తనంతా చేస్తుంది వెనకాలండి కానీ క్రెడిట్ మాత్రం తీసుకోదు, అందుకే తను భాగ్యలక్ష్మి అయింది, ఇవ్వడమే కానీ తీసుకోవడం తెలియదు మన లక్ష్మికి అని చెప్పి జయదేవ్ పొగుడుతూ ఉంటారు. అప్పుడు ఇక వివేక్ అంటాడు, ఉట్టి భాగ్యలక్ష్మి కాదు, చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి మన లక్ష్మి అని చెప్పి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జయదేవ్ అంటారు, అవును మన మిత్ర ఏడి కనిపించట్లేదు అనగానే అప్పుడు వివేక్ అంటాడు, అది అన్నయ్య ఇందాక బయటికి వెళ్ళడం చూశాను అని చెప్పి అనగానే అప్పుడు జయదేవ్ ఈ టైంలో బయటికి ఎక్కడికి వెళ్ళుంటాడు, అమ్మ లక్ష్మి నీకేమైనా తెలుసా అనగానే తెలియదు మామయ్య అని చెప్పి లక్ష్మి కూడా చెప్తూ ఉంటుంది వాళ్ళ మామయ్యకి. అదే టైంకి ఇంటి ముందు కారు ఆగుతుంది. మిత్ర కారులోంచి దిగి లక్ష్మి ఈ ఫంక్షన్కి ఈ శారీయే కట్టుకోవాలి, తన కోసమే ఈ షాపింగ్ చేశాను, ఇక ఎవరు చూడకుండా మెల్లగా లక్ష్మికి శారీ ఇచ్చి సర్ప్రైజ్ చేయాలి అని చెప్పి మెల్లగా ఆ చీర బాక్స్ తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక కిచెన్లో ఇటు వీళ్ళు ముగ్గురు అంటే జయదేవ్, లక్ష్మి, వివేక్ మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక మిత్ర చూస్తాడు, ఇక ఇక వీళ్ళు చూడకూడదు అని చెప్పేసి ఆ బాక్స్ని ఇక మెల్లగా షర్ట్ వెనకాల దాచిపెట్టుకొని వస్తాడనమాట. ఇక అప్పుడు వివేక్ అరే అన్నీ వచ్చాడు అని చెప్పి ఇక ముగ్గురు మిత్ర దగ్గరికి వస్తాడనమాట. ఇక అప్పుడు జయదేవ్ అంటారు, రే మిత్ర ఎక్కడికి వెళ్ళావురా ఇప్పుడు దాకా అనగానే అది చిన్న పని ఉంటే చూసుకొని వచ్చాను డాడ్ అని చెప్పి మిత్ర అంటాడు. అవునా ఇప్పుడేం పనండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏదో పని ఉందిలే అంతా ఎందుకు ఇదంతా, కానీ ముందు ఫంక్షన్ రెడీ అవ్వండి, అందరు ఇలాగే ఉంటే ఎలాగా, రెడీ అవ్వండి వెళ్ళి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నువ్వు కూడా రెడీ అవ్వాలి కదరా అని చెప్పి జయదేవ్ అంటే, ఆ నాదెంతసేపు డాడ్, ముందు మీరంతా వెళ్ళండి రెడీ అవ్వండి అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర.
ఆ వెళ్తాంలే వెళ్తాము అని చెప్పి అంటూ ఉంటారు ఇక్కడ ఉన్న వివేక్, జయదేవ్. ఇక అప్పుడే మనీష బయట నుంచి వస్తుంది. ఇక ఇటు మిత్ర షర్ట్ వెనకాల గమనిస్తుంది ఏదో ఉందన్నట్టుగా. మిత్ర నీ షర్ట్ వెనకాల ఏముంది అని చెప్పి మనీష అనగానే ఇక వివేక్ వెంటనే ఏముందన్నయ్య ఏముంది నీ షర్ట్ వెనకాల అని చెప్పి చూడగానే ఇక మిత్ర కంగారులో తన షర్ట్ వెనకాల అప్పటిదాకా చేత్తో అట్లా పట్టుకుంటాడు. ఇక వదిలేగానే ఇక శారీ బాక్స్ కింద పడుతుంది. శారీ వైట్ కనిపిస్తుంది అనమాట, గ్రీన్ కలర్ శారీ. చీర చాలా బాగుంది అని చెప్పి లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కింద పడిన చీర తీసుకుంటుంది. చీర చాలా బాగుందండి, ఎవరి కోసం అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, అయినా లక్ష్మి కోసం మంచి శారీ కొనుక్కురమ్మని నేనే చెప్దామనుకున్నాను అనగానే ఈ శారీ లక్ష్మి కోసమే నాన్న అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు జయదేవ్ అంటారు, అయినా భార్యకి ధైర్యంగా చీర తీసుకొచ్చి ఇవ్వాలి కానీ ఇలా చాటుమాటుగా ఏముందిరా, అయినా ఎవరేమంటారని అని చెప్పి అనగానే ఇటు పక్క మనిషి కోపంగా చూస్తూ ఉంటుంది మిత్రని. ఇటు లక్ష్మి అంటుంది, చీర చాలా బాగుందండి, చాలా thanks అని చెప్పి నా ఫేవరెట్ కలర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ అంటాడు, చాలా ముచ్చటపడి నీకోసం తీసుకొచ్చాడమ్మా ఫంక్షన్కి ఈ శారీయే కట్టుకో అని చెప్పి జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు వివేక్ అంటాడు, అన్నయ్య పైకి కనిపించవు కానీ అని చెప్పి ఏడిపిస్తూ ఉంటాడు. రే అని చెప్పి మిత్ర అనగానే ఇక వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మిత్ర అంటాడు లక్ష్మితోని, ఏంటి అలా చూస్తున్నావు, విషయం అర్థమైంది కదా, ఫంక్షన్కి నువ్వు ఈ శారీయే కట్టుకోవాలి అని చెప్పి మిత్ర అలా లక్ష్మితో మాట్లాడుతూ పక్కన ఉన్న మనీష వైపు ఒకసారిగా అలా ఒక లుక్ ఇస్తాడు. ఇక మనీష ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి వచ్చి ఆ శారీతోని మనీషతో ఇలా అంటుంది, చూసావా మా ఆయన నా కోసం చీర తీసుకొచ్చాడు. తెలుసులే మనీషా, నువ్వు కుళ్ళుకుంటావనే నీకు తెలియకుండా నాకు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారు, కానీ సర్ప్రైజ్ చేయలేకపోయారు, అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఏం చేస్తావు, కుళ్ళుకో మరి అని చెప్పి అంటుంది లక్ష్మి. డిజైన్ చూడు ఎంత బాగా సెలెక్ట్ చేశారు మా ఆయన నా కోసం. సరే నేను మా ఆయన ఇచ్చిన శారీ ఫంక్షన్కి కట్టుకోవాలి, కట్టుకొని వచ్చేస్తానే అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు మనీష కోపంతో ఇలా అనుకుంటూ ఉంటుంది, కట్టుకోవే లక్ష్మి కట్టుకో, ఏముంది నీ పాడ మీద ఈ చీరే నువ్వు లాస్ట్గా కట్టుకునేది, కట్టుకో, నువ్వు అక్కడ చావడానికేగా వెళ్తున్నావు అని చెప్పి మనీష కోపంగా అనుకుంటుంది మనసులో. మరోపక్క లక్ష్మికి అవార్డు ఇస్తున్న ప్లేస్లో ఇక అందరూ ఒక్కొక్కరుగా గెస్ట్లు అందరూ వస్తూ ఉంటారు. ఇక అక్కడే రౌడీలు కూడా ఇక వాళ్ళు కూడా బిజినెస్ పీపుల్గా రెడీ అయ్యి అక్కడే నించుంటారు. ఇక అప్పుడే వస్తారనమాట పోలీసులు. ఇక ఈవెంట్ మేనేజర్తోని మాట్లాడుతూ ఉంటారు, మినిస్టర్ గారు ఈ ఫంక్షన్కి అటెండ్ అవబోతున్నారు, అలాగే నందన్ ఫ్యామిలీలో ఒకరికి థ్రెట్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో మేము ఫంక్షన్ హాల్ అంతా చెక్ చేయాలి అని చెప్పి పోలీసులు ఈవెంట్ మేనేజర్తో అంటూ ఉంటే సరే రండి సార్ అని చెప్పి ఇక ఫంక్షన్ హాల్ అంతా చెక్ చేస్తూ ఉంటారు ఆ పోలీసులు. ఇక మెయిన్ రౌడీతో పక్కనున్న రౌడీలు ఇలా అంటూ ఉంటారు, అన్న వీళ్ళేమో డౌట్ వచ్చినట్టుందన్నా, మరి ఇప్పుడు ఏం చేద్దాము అనగానే ఇక మెయిన్ రౌడీ కంగారు పడుకురా, మనమేమో బిజినెస్ పీపుల్ లాగా వచ్చాము, మనకి ఏ ప్రాబ్లం ఉండదు, స్మూత్గా పని ఫినిష్ చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరోపక్క మిత్ర రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటాడు సూట్లో. ఇక అప్పుడే లక్ష్మి తన మిత్ర ఇచ్చిన శారీ కట్టుకొని బయటకు వస్తుంది. ఇక లక్ష్మి ఇక సిగ్గుతోని ఎలా ఉంది అన్నట్టుగా చేత్తోనే ఇలాగా ఎలా ఉంది అన్నట్టుగా చూపించి అడుగుతూ ఉంటుంది. మిత్ర కూడా ఇక సూపర్గా ఉంది అని చెప్పి ఇక సైకిల్ చేసి మిత్ర చెప్తూ ఉంటే ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, ఏంటి సైకిలేనా, నోరు తెరిచి మాట్లాడచ్చుగా అని చెప్పి లక్ష్మిని అంటాడు మిత్ర. అప్పుడు లక్ష్మి మీరే నోరు తెరిచి అడగచ్చుగా అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర ఈ శారీ నీకు ఓకేగా అనగానే శారీ ఇచ్చింది మీరు, మీరే చెప్పాలి అని లక్ష్మి అంటూ ఉంటే కట్టుకుంది నువ్వు కదా, నువ్వు చెప్పాలి అని మిత్ర అంటే అప్పుడు లక్ష్మి తీసుకొచ్చింది మీరు, మీరే చెప్పాలి అని చెప్పి అంటే అప్పుడిక మిత్ర అంటాడు, ఈ శారీలో నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు లక్ష్మి. అప్పుడు లక్ష్మి నేను అందంగా ఉండడం కాదండి, మీరు ఇచ్చిన శారీయే అందంగా ఉంది అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర నిజంగా చాలా బాగున్నావు అని చెప్పి లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు మిత్ర. అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, ఈ శారీ వల్ల నాకు నా జీవితం తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి మిత్రకి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఇచ్చింది కేవలం చీర కాదండి, నాకు నాకు తిరిగిచ్చింది నా జీవితం అండి. నా సంతోషాన్ని, నా ఆనందాన్ని నాకు తిరిగిచ్చారు. ముఖ్యంగా భార్య స్థానాన్ని నాకు తిరిగిచ్చారండి. మీకు ఈ చీరలో అందం కనిపిస్తే నాకు ఆనందం కనిపిస్తుందండి. ఇలా లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, నీ మనసులో ఇంత బాధ ఉందా లక్ష్మి అని అంటాడు. అప్పుడు లక్ష్మి ఇంత బాధపడ్డాను అంత బాధపడ్డానని చెప్పడం కన్నా కూడా ఇప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నా కూడా చెప్పలేకపోతున్నాను. నా ఆనందానికి ఇప్పుడు మీరే కారణం అండి అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఎప్పుడు నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పి మిత్ర కోరుకుంటాడు. అప్పుడు లక్ష్మి నా ఆనందం మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మిత్ర అయినో లక్ష్మి, అయితే నేను ఎప్పుడు నేను సంతోషంగా ఉంచడానికి ఇక్కడి నుంచి ట్రై చేస్తాను, అలాగే నువ్వు క్షమించడం కూడా ఆపాలి. నీ మొహం మీద ఆ చిరునవ్వు అలాగే కంటిన్యూ చేయి. ఇంట్లో ఉన్న బాధలు అన్నీ మర్చిపో. స్టేజ్ మీద నువ్వు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండాలి, అదే అందరికీ కనిపించాలి. చెప్పాలంటే టీవీలో చూస్తున్న అవార్డ్ ఫంక్షన్ అందరూ కూడా నీ మొహంలో ఆనందం, అందం అంతా కనిపించాలి. ఇక నువ్వు ఎంత సంతోషంగా అవార్డు తీసుకుంటున్నావో అందరికీ తెలియాలి, నా కళ్ళతో అందరూ చూడాలి అన్నట్టుగా మిత్ర చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జయదేవ్ వస్తారు. రెడీ అయిపోయారా అనగానే మేము రెడీ అయ్యే డాడ్, కానీ ఫంక్షన్కి పిన్ని జాను వివేక్లు కూడా వస్తే బాగుండేది అనగానే వాళ్ళు వస్తారు మిత్ర అని చెప్పి జయదేవ్ అంటాడు. అదేంటి పిన్ని రానని చెప్పిందిగా అని చెప్పి అంటాడు మిత్ర. లక్ష్మి వాళ్ళని ఎలాగైనా తీసుకొస్తానని చెప్పి అంది, ఎలా లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే లక్ష్మి నవ్వుతూ ఉంటుంది. మరోపక్క ఈవెంట్ మేనేజర్ దేవయానికి ఫోన్ చేస్తాడు. నేను ఈవెంట్ మేనేజర్ అండి అని చెప్పి అనగానే ఓకే ఓకే ఇప్పుడు నువ్వు నాకెందుకు ఫోన్ చేసావు అని చెప్పి దేవయాని అంటే, అది ఏం లేదండి, మీరు కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నారంట కదా త్వరలో, మీరు ఫంక్షన్ హాల్కి వచ్చారనుకోండి, ఇక ఇక్కడ అందరూ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ వస్తున్నారు, అలాగే మినిస్టర్ గారు కూడా వస్తున్నారు, కొత్త కొత్త పరిచయాలు అవుతాయి, అలాగే మిమ్మల్ని స్టేజ్ మీద కూడా అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తామండి, మీరు వస్తే బాగుంటుంది అనగానే అందరూ మా క్లాప్స్ కొడతారా అని చెప్పి దేవయాని అంటుంది. ఖచ్చితంగా కొడతారండి అని చెప్పి ఆ ఈవెంట్ మేనేజర్ అంటూ ఉంటే, సరే అయితే ఆ క్లాప్స్ కోసమైనా వస్తాము, అయినా మా కోడలు అవార్డు తీసుకుంటే మేము రాకుండా ఎందుకుంటాము, వస్తాము మేమందరం వస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది దేవయాని. ఆ తర్వాత దేవయాని గబగబా వచ్చి త్వరగా రెడీ అవ్వండి, మనం అవార్డు ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పి జానుకి వివేక్కి చెప్తూ ఉంటుంది. అప్పుడే మనీష వస్తుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి లక్ష్మి అవార్డు తీసుకుంటూ ఉంటే చప్పట్లు కొట్టడానిక అనగానే ఏం కాదు, మమ్మల్ని ఆ ఈవెంట్ మేనేజర్ ఇన్వైట్ చేశాడు అని చెప్పి దేవయాని అంటుంది. అదంతా లక్ష్మి ప్లాన్ అయి ఉండొచ్చు, మిమ్మల్ని అక్కడికి రప్పించడానికే అన్ని ఆ మాత్రం తెలియట్లేదా అని చెప్పి మనీష అంటూ ఉంటే ఏమీ కాదు, ఆ ఈవెంట్ మేనేజర్ మమ్మల్ని స్పెషల్గా ఇన్వైట్ చేశారు, ఇక మేము కూడా మాకు కూడా అక్కడ చాలా మంది సెలబ్రిటీస్ వస్తారు, ఇక మాకు కూడా గుర్తింపు వస్తుంది, స్టేజ్ మీదకి పిలిపిస్తారు, ఇక అప్పుడు చప్పట్లు కొడతారు మాకు కూడా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే మీరు ఏమని అంటే మీకు ఏముందని ఇక్కడ గుర్తింపు, మహా అయితే ఇక్కడ నందం ఫ్యామిలీలో ఇటు వీళ్ళింట్లో అత్తగారు అన్నట్టుగా ఉంటుంది. ఇటు వివేక్ ఏమో మిత్ర తమ్ముడు అన్నట్టు, జాను ఏమో లక్ష్మి చెల్లెలు అన్నట్టు మీరు స్టేజ్ మీదకి వెళ్తారు తప్ప మీకు స్పెషల్గా ఏ గుర్తింపు ఉంటుందంటే ఎందుకనుకో చప్పట్లు కొడతారు మీరు పిచ్చి కాకపోతే అని చెప్పి అనగానే ఇక వివేక్ అంటాడు, అమ్మ అసలా ఇదిగో ఈ మనీషాకి మనకంటూ స్పెషల్ గుర్తింపు రావడం దీనికి ఇష్టం లేనట్టుందే, ఎందుకని ఇలా మాట్లాడుతుంది మనీషా అని చెప్పి అంటూ ఉంటే ఇక జాను కూడా అవును ఆ ఈవెంట్ మేనేజర్ మా అత్తయ్య గారికి ఫోన్ చేసి రమ్మన్నారు, మాకు కూడా మా గుర్తింపు కావాలి కాబట్టి మేము వెళ్తాము, నువ్వు మధ్యలో మాట్లాడకు మనీషా అని చెప్పి జాను కూడా అంటుంది. ఇక మనీషా ఏంటి మీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు జాను అంటుంది, చూడు మనీషా నీకు ఫంక్షన్కి రావడం ఇష్టం లేకపోతే నువ్వు మానేసేయ్, మేము మాత్రం వెళ్తాము అని చెప్పి అనగానే అయ్యో మీకు ఎందుకు అర్థం కావట్లేదు, ఆ లక్ష్మి మమ్మల్ని రప్పించుకోవడానికి ఇదంతా లక్ష్మి కుట్ర అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని అదంతా మాకు అనవసరం, మేము మాత్రం ఫంక్షన్కి వెళ్తున్నాము, జాను చెప్పినట్టుగా నీకు ఫంక్షన్కి రావడం ఇష్టం లేకపోతే మానేసేయ్, మీరు రెడీ అవ్వండి నేను వెళ్తాను అని చెప్పి దేవి అని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వివేక్ చూడు మనీషా మేము ఫంక్షన్కి రెడీ అవ్వాలి, నువ్వు బాగుంటుంది వెళ్తే అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి మనీషా వెళ్ళిపోతుంది. ఇక వివేక్ అనుకుంటాడు ఇదంతా వదిన ప్లాన్ అని అమ్మకు తెలిస్తే గుండాగిపోతుందేమో అని చెప్పి ఇక ఇటుపక్క వివేక్ మనసులో నవ్వుకొని ఇక జాను అలాగే వివేక్ రెడీ అవుతూ ఉంటారు ఫంక్షన్ కోసం. మరోపక్క ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేస్తారనమాట. మిత్ర అటు లక్ష్మి జున్ను అలాగే జయదేవ్ కార్లోంచి దిగి ఫంక్షన్ హాల్కి వస్తూ ఉంటారు. ఇక ఇటుపక్క రౌడీలు ఆల్రెడీ బిజినెస్ మ్యాన్ గెటప్లో ఉంటారు కదా, ఇక వాళ్ళు ఫోన్లో ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. రే లక్ష్మి వచ్చిందంట్రా, మన వాళ్ళందరినీ అలర్ట్గా ఉండమనండి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు ఫోన్లో. ఈ లోపల లక్ష్మి లోపలికి వచ్చి ఇక మినిస్టర్ గారు కూడా ఆల్రెడీ వచ్చి కూర్చుని ఉంటారు. ఇక లక్ష్మి వచ్చి మినిస్టర్ గారిని ఎలా ఉన్నారని పలకరిస్తే ఇక మినిస్టర్ గారు కూడా అమ్మా లక్ష్మి నీ గురించి నేను చాలా విన్నానమ్మా అని చెప్పి లక్ష్మితో అలా మాట్లాడుతూ ఉంటారు. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అయిపోతుంది. ఇంతే ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం ఇంట్రెస్టింగ్గా జరగబోతుందో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.